ప్రత్తిపాడులో 30 దళిత కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరిక. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొంగులూరి మధుబాబు ఆధ్వర్యంలో సుమారు 30 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా కండువా వేసి వీరిని పార్టీలో ఆహ్వానించారు. మాజీ వార్డ్ మెంబర్ జడ్డా గణేశ్వరరావు, కాళ్ల వెంకటరత్నం, చిక్కాల నాని బాబు, మద్దెల నాని బాబు, కడుగుల కళ్యాణ్ కుమార్, తుమ్మల అశోక్ కుమార్, ఎద్దు దేవత ఎద్దు దేవరాజు పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ రాజా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రాబోయే ఎన్నికలలో కష్టపడి పని చేయాలని, తెలుగుదేశం జనసేన పార్టీ అధికారమే లక్ష్యంగా పనిచేయాలని సత్యప్రభ రాజా అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.